జ్యోతిబాపులే కేంద్ర ప్రభుత్వం భారతరత్న వెంటనే ప్రకటించాలి.
ప్రకటించాలి ప్రకటించాలి
కేంద్ర ప్రభుత్వం మహాత్మా జ్యోతిబాపులకు భారతరత్న వెంటనే.
ప్రకటించాలి ప్రకటించాలి.
చాలి ప్రకటించాలి.
జై బీసీ.
జై జై బీసీ.
పూలే గారి ఆశయాలను.
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.
చాలి కొనసాగించాలి.
ఈరోజు మహాత్మా జ్యోతి బాపులేకు కేంద్ర ప్రభుత్వం భారతరత్న ప్రకటించాలని చెప్పి జాతీయ బీసీ హక్కుల పోరాట సమితిగా డిమాండ్ చేస్తూ మరి అడిషనల్ కలెక్టర్ అయినటువంటి మోతీలాల్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. మరి సమసమాజ స్థాపకుడు, భారతదేశానికి స్వతంత్రం రాకముందే మరి సమాజంలో కుల వివక్ష పోవాలని చెప్పి, అంటరానితనం నిర్మూలన జరగాలని చెప్పి, అలాగే ఆ రోజుల్లో ఉన్నటువంటి మూఢనమ్మకాలు రాజ్యమేలుతున్న రోజుల్లో మూఢనమ్మకాలపై ప్రజలు చైతన్యవంతులను చేసినటువంటి వ్యక్తి. ఆ యొక్క ఆ రోజుల్లో ఉన్నటువంటి సతీ సాగమనం, బాల్య వివాహాలు, వితంతు వివాహాల నిర్మూలనకు పాటుపడి తన జీవితాన్నే ఈ సమాజానికి అంకితం చేసినటువంటి గొప్ప సంఘ సంస్కర్తకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సరైన గుర్తింపు ఇవ్వకపోవడం అంటే ఇది బీసీలపై వివక్ష కుట్ర అని చెప్పి భావిస్తూ ఉన్నాం. మరి మహాత్మా జ్యోతి బాపులే గారికి ఈ రాష్ట్ర ప్రభుత్వం హైదరాబాదులో పది ఎకరాల స్థలంలో మరి స్మృతివనం ఏర్పాటు చేయాలని చెప్పి, అలాగే కేంద్ర ప్రభుత్వం ఆయన జయంతి వర్ధంతిని అధికారికంగా నిర్వహించాలి, ఆయన జయంతి రోజు సెలవు దినంగా ప్రకటించాలి, అలాగే ఆయన యొక్క విగ్రహాన్ని పార్లమెంటు ప్రాంగణంలో ఏర్పాటు చేయాలని చెప్పి బీసీ హక్కుల పోరాట సమితిగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి సమాజంలోనే మరి ఈ స్వతంత్రం రాకముందే మరి సబ్బండ వర్గాల కోసం, అలా సమసమ స్థాపన కోసం మరి పోరాటం చేసినటువంటి గొప్ప వ్యక్తికి మరి ప్రభుత్వాలు గుర్తింపు ఇవ్వకపోవడం బాధాకరం. మరి ఇప్పటికైనా ఆయన యొక్క జయంతిని వర్ధంతిని అధికారికంగా నిర్వహించాలని చెప్పి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేని పక్షంలో ఆందోళన చేయడానికి బీసీలుగా, బీసీ సంఘాలుగా సిద్ధంగా ఉన్నామని చెప్పి హెచ్చరిస్తూ ఉన్నాం.